ఇద్దరు కోడళ్ళు వస్తూ ఉంటే వేదవతి అయితే వాళ్ళని చూసి, నా ఇద్దరు కోడళ్ళు ఎంత అందంగా ఉన్నారు, నా ఇంటికి మహాలక్ష్ములు వచ్చినట్టే ఉంది, నా పెద్ద కోడలు కూడా వచ్చేస్తే ముగ్గురు చూడముచ్చటగా ఉంటారు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఆనందపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ లోపలికి వీళ్ళిద్దరూ దగ్గరకు వచ్చి, ఏంటి అత్తయ్య మేమిద్దరం ఎలా ఉన్నాము, బాగా రెడీ అయ్యామా అని అంటే వేదవతి రెడీ అయ్యారులేవే, ఎంతైనా నాకన్నా తక్కువే అని అయితే అంటుందన్నమాట వేదవతి. ఆ లోపలికి నర్మదా ఏమంటే, అవునత్తయ్య మీ ముందు మేము ఎక్కడ, మీ అందం ముందు మీ యాక్టివ్నెస్ ముందు మేము ఎంత అని చెప్పేసి అంటుందన్నమాట. వేదవతి అంటుంది, ఏంటి నన్ను ఎగతాళి చేస్తున్నావా అంటే, లేదత్తయ్య మీ అందం ముందు మేము ఎంతటోళ్ళం చెప్పండి అనేసి అంటుంది. సరే మాటలు సరే, ఎక్కడ పని అక్కడే ఉంది కదా అని అంటే ఆ లోపలికి ప్రేమ ఉండి, ఏంటి అత్తయ్య ఎక్కడ పని అక్కడ ఉండేది, ఇంట్లో పని అంతా మేమే కదా చేసేసాం, అన్నీ ఏర్పాట్లు చేసేసాం, ఇంకా వచ్చేసేసి ఇంకా తోరణాలు కట్టాలి అంతే అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రేమ.